అది చేశాడు ఇది చేశాడు అన్నారు. మరి చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు? పేదలు పొట్ట కొట్టడానికా? ఇది దొంగ రాజకీయం కాదా? రోడ్డు మీద పెట్టేశాడు అందరిని తీసుకొచ్చి. ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి? బడ్డీని అసలు ఉండడానికి కూడా లేకుండా చేశారు. మూసి మూడగనకన్నా మా పొట్టల మీద మేము అప్పులు ఓడుకొని సప్పులు ఓడుకొని ఫైనాన్స్ ఓడుకొని ఇప్పుడు ఆ ఫైనాన్స్ అన్ని ఎవరు తీరుస్తాడు? ఆయన వచ్చి చెప్తాడా? ఉరి తీసా ఒక ఖైదీకైనా ఉరి శిక్ష ఉంటది, అంతకన్నా చాలా దారుణమైన శిక్ష చేశాడు మాకు చంద్రబాబు నాయుడు.
జగన్మోహన్ రెడ్డి హయాంలో మీ బడ్డీల జోలికి వచ్చారు.
బడ్డీ జోలికి ఎవరు రాలేదండి, చాలా మేలు చేశాడు. కరోనా టైంలో ఎంత వ్యాపారం చేశాం గానీ మమ్మల్ని చాలా బాగా చూసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏ రోజు కూడా మాకు కొట్టి జోలికి ఎవరు రాలేదు. ఈ ఇతను రాగానే రోజు టార్చరే, రోజు భయమే. భయపడితే ఎన్ని రోజులండి మేము రోడ్డు మీద బతకాలి? మేము ఆంధ్రప్రదేశ్ లో పుట్టలేదా? మేము ఆంధ్రప్రదేశ్ లో బతకూడదా? ఓటే ప్రభుత్వం ఓటే ప్రభుత్వం ఏం చేసింది?
జగన్మోహన్ రెడ్డి ఉన్న మా కొట్లు ఎంత ధ్వంసం చేయలేదండి. చెప్పేవారు వెళ్ళిపుండేవారు కానీ పగల కొట్టడం, చితగొట్టడం, మాకు ఇంత నాశనం చేయడం మాకు తెలియదండి. ఇప్పుడు మేము లక్షలు లక్షలు మదుపులు పెట్టుకొని ఉన్నామండి. మా కొట్టులు పాడు చేస్తారు, మా సామాన్లు రోడ్డు మనకి ఇసిరేశారండి. ఇంత అన్యాయం మేము ఎప్పుడూ చూడలేదండి ఆయన ఉన్నప్పుడు మేము.